హాయ్ అండి, welcome to Shivani Trendy Collection, LB Nagar LPT market, shop number 29, ground floor అండి. ఈరోజు రేపు టోటల్ స్టోర్ పైన ఆఫర్ సేల్ నడుస్తుంది. 2 డేస్ మాత్రమే, ఓన్లీ ఆఫ్లైన్ విజిటర్స్కి మాత్రమేనండి, ఆన్లైన్లో లేదు. అన్నీ కూడా మనకి కొత్తగా వచ్చిన కలెక్షన్స్. హోల్సేల్ మార్కెట్ కంటే కూడా తక్కువ ప్రైస్లో మీకు any 3 piece dress 999, 2 piece set, cord set అయితేనేమో ₹899 పడుతుందండి. స్టోర్లో మీరు ఏది పిక్ చేసుకున్నా కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది. సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఫాస్ట్గా స్టోర్కి విజిట్ అవ్వండి. కలెక్షన్స్ అయితే ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతాయి. మీకు ఎలాంటి కలెక్షన్స్ ఉండబోతున్నాయి అనేది కొన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. అన్నీ కూడా M to double XL sizes ఉన్నాయి. కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్ అండి. మంచి ప్రీమియం క్వాలిటీ ఫ్యాబ్రిక్స్లో ఉన్న డ్రెస్సెస్ అన్నీ కూడా 1400, ₹1500 sale చేసిన డ్రెస్సెస్ అన్నీ కూడా ఇప్పుడు జస్ట్ 999లో వస్తున్నాయి. మీరు స్టోర్కి వస్తేనే కలెక్షన్స్ అయితే దొరుకుతాయి. ఆల్రెడీ స్టోర్లో స్టార్ట్ అయిందండి. ఎం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో దగ్గరలో ఉన్న వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వద్దు. స్టోర్కి వచ్చినట్లయితే అన్నీ చెక్ చేసుకొని మీరు తీసుకోవచ్చు. పర్టికులర్ మీ సెక్షన్ సైజెస్లో అన్నీ మనకి M, L, XL, double XL సైజెస్లో full stock అయితే ఉంది. 2 డేస్ మాత్రమే ఉంటుందండి ఆఫర్ సేల్. అన్ని కలెక్షన్స్ చూస్తున్నారు కదా, ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా జస్ట్ 999. 2 piece set అయితేనేమో జస్ట్ ₹899 లోనండి. లాస్ట్ వీక్ పెట్టిన వీడియోకి కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. షాప్కి వచ్చిన ప్రతి ఒక్క కస్టమర్స్ కూడా వన్ టూ డ్రెస్సెస్ కాకుండా three to four five dresses తీసుకున్నారు. ఈసారి కూడా చాలా మంచి కలెక్షన్స్ వచ్చాయి త్రీ పీస్లో, టూ పీస్ కార్డ్ సెట్లో. ఫాస్ట్గా అయితే స్టోర్కి విజిట్ అవ్వండి. ఆన్లైన్లో మాత్రం అస్సలు పాసిబుల్ అవ్వదండి. ఓన్లీ స్టోర్ విజిటర్స్కి మాత్రమే ఈ కలెక్షన్స్. మీకు ఎం టు డబుల్ ఎక్స్ఎల్లో ఉన్నాయి కాబట్టి ఏ సైజులో అయినా కూడా కలెక్షన్స్ దొరుకుతాయి. ఫాస్ట్గా అయితే store address LB Nagar LPT market, shop number 29 అండి. మార్కెట్లో ఎంటర్ అవ్వగానే ఎండ్ వరకు వస్తే మీకు స్టోర్ కనిపిస్తుంది. స్టోర్ టైమింగ్స్ మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 8 వరకే ఉంటాము. అన్నీ కూడా మంచి డిజైనర్ పీసెస్ అండి. చిన్న చిన్న పార్టీస్కి, అకేషన్స్కి, నెక్స్ట్ వచ్చే పూజలకి కూడా పర్ఫెక్ట్ సెట్ అవుతాయి. ఆఫీస్ వేర్కి కూడా కార్డ్ సెట్స్ అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అన్నీ కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్స్లో, కొన్ని మంచి మల్ కాటన్ ఫ్యాబ్రిక్లో కూడా మనకి ట్రెండింగ్ డిజైన్ కార్డ్ సెట్స్ వచ్చాయి. జస్ట్ ₹899 అండి. కొన్ని మాత్రమే మీకు చూపిస్తున్నాను వీడియోలో. షాప్కి వచ్చినట్లయితే ఇంకా కలెక్షన్ చూసుకొని తీసుకోవచ్చు. అన్నీ కూడా మనకి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ సైజెస్లో దొరుకుతాయి. తప్పకుండా స్టోర్కి దగ్గరలో ఉన్న వాళ్ళైతే స్టోర్ని విజిట్ అవ్వండి. ఈ సాటర్డే, సండే 2 డేస్ మాత్రమే ఈ ఆఫర్ సేల్ ఉంటుంది. ఆషాఢం సందర్భంగా స్టోర్ పైన మొత్తం కూడా ఆఫర్ ఇస్తున్నాము. కొన్ని కలెక్షన్స్ మీకు ఇలా చూపిస్తున్నాను. త్రీ పీస్ అయితేనేమో 999, 2 piece set అయితేనేమో ₹899 అండి. స్టోర్కి వచ్చినట్లయితే సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఫాస్ట్గా అయితే రండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Thank you for watching.